ఒక విషయం నమ్ముతాను స్వర్గం నరకం రెండు ఉన్నాయి ఈ మతస్థులు స్వర్గాలు చాలా నీచు అన్ని మతస్థులు మతాలు ఏవి కూడా ఆడవాళ్ళ గురించి తయారు నాకు ఒక్కసారి అర్థమైంది కదా ఆడవాళ్ళు ఎందుకు మతంలో ఉంటారు ఆడవాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకుంటారు ప్రశ్న నాకు ఇప్పటి దాకా అర్థం కదా మగాళ్ళు ఎందుకు పెళ్లి చేసుకుంటే అర్థమైంది మొగాళ్ళు పెళ్ళి చేసుకుంటే వాళ్ళు వండి పెట్టేవాళ్ళు టైంకి మంచి రుచులతో చక్కగా బాలేకపోతే పళ్ళు మంచి చక్కగా వండి పెట్టేవాళ్ళు చూసుకునేవాళ్ళు పడుకునేవాళ్ళు ఇంకా ఎన్నో పనులు చేసేవాళ్ళు మాకు దొరుకుతారు మీరు ఎందుకు బలి చేసుకుంటారు ఇవన్నీ చేయడం గురించి బలి చేసుకుంటారు ఈ ప్రపంచంలో బానిసలు ఎక్కడ యజమాని ఎత్తుకుంటారు యజమాని పారిపోవడం చూస్తారు యజమాని బానిసలు కావాలంటే బహు న్యాచురల్ వచ్చింది నువ్వు మతంలో ఎందుకుంటావు మేము పైకి వెళ్ళిన తర్వాత పురుష స్పర్శ ఎరుగినటువంటి కన్యల్ని మా గురించి సిద్ధం చేశారు తెలుసా పురుషస్పర్శ ఎరుగినటువంటి కన్యల్ని పోని అప్సరసల్ని రంబని ఊరవశని మేనకని మా గురించి రెడీ చేశారు మేము బాగా మంచికుంటే మే దేవుడికి దాన్ని పెట్టి మేము స్వర్గానికి వెళ్తాం అక్కడ మా గురించి అడిగి ఉన్నాను నీకేమైనా ఉన్నారా నీకేంటి దురద మాకంటే మనం పరిగెడతాం అక్కడ స్త్రీ స్పర్శ ఎదురైనటువంటి పురుషుని నీ గురించి రెడీగా ఉంచారా ఎక్క మాత్రం రమవరోసేనకలాగా అటువంటి దివ్యమైనటువంటి మంచి సెక్సి పురుషుల్ని వాళ్ళ పేరు లేవు కూడా మనకి తెలియదు దేవుడు వాళ్ళతో పడుకోవచ్చు నీకు ఆఫర్ చేస్తా చి అంటావు నువ్వు పడుకుందావుంటావు మరి ఎందుకు చేస్తామంటా ఎందుకు ఈ తిరిగేస్తున్నావు గుడి చుట్టును ఎందుకు నమ్మ ఎందుకు ఈ బాధ అంతారు దాంట్లో ఏ విలువలు ఉన్నాయో దాన్ని పాటించాలి ఇన్ని చెప్పిన తర్వాత నేను విషయం చెప్తాను నిజంగా స్వర్గం నరకం రెండు ఉన్నాయి నువ్వు గుర్తుపట్టలేవు అక్కడ లేవు ఇక్కడ ఉన్నాయి మన చుట్టూ ఆడు కొట్టాడు కదా అదే నరకం అదే కదా నరకం వాడి చేతి కొట్టించుకుంటావు కదా నువ్వు దానికి ఆ రకంగా స్వర్గం కూడా ఉంది ఎక్కడ ఉంది చెప్పంటావా స్వర్గం ఎవరికైనా అడ్రస్ కావాలా ఇక్కడ ఉంది ఇట్ ఈస్ ఎమాంగ అది మన మధ్య ఉంది అది విప్లవంలో ఉంది అది విలువల్లో ఉంది జీవితంలో సత్యాన్వేషణలో ఉంది దాన్ని పట్టుకోవడం అన్వేషించడంలో ఉంది దాన్ని వదిలిపెట్టి రాసుకుని పూసుకుని మొత్తం తిరిగి గంటలు కొట్టి ఏం సాధించావు మీ దేవుడు ఏమైనా చెవిటాడ ఎందుకు గంటలు కొట్టాడు కబీర్ ఎందుకన్నా కప్పు ఎగిరిపోయేలాగా అరుస్తున్నావు ఆ మసీదు మీద మీ దేవుడు గొంగ హైక్య చెవిటేడు అడిగాడు అక్కడ తెలుసు కదా నీ నరాల్లో కులంలో రాశారు కొత్త నాలుగు గంట కూడా నీకు దగ్గరగా ఉన్నాడు నీ గుండెలో రక్తాల కంట దగ్గర ఉన్నాడు అంత దగ్గరికి ఉన్నాడు ఎందుకు అలా అల్లా నరిచిన గంటలు కొట్టినా నువ్వు ఇక్కడ లేడు ఎక్కడ ఉన్నాడు అక్కడ నమ్ము అని అర్థం నువ్వు నీ మతం నువ్వే నమ్మడం మానేసి హిందూ మతాన్ని అర్థం చేసుకో అప్పుడు చెప్తావు సీక్రెట్ నీ మతం సీక్రెట్ ఆఫ్ ది రిలీజియన్స్ మేం చెప్తాం సీక్రెట్ ఆఫ్ ది ఇస్లాం మేము చెప్తాం బెస్ట్ ఇస్లాం ముస్లిం కావాలంటే హౌ లివ్ ఎలా ప్రాణం పథకాలు మేము చెప్తాం సిలువ పట్టుకుని వెనకాల నడుస్తున్నాడు క్రిస్టియన్ సిలువ సినుభపట్టిన ఎట్లా చెప్పు క్రిస్టియన్ ఏ విధంగా హిందూ మతంలో అత్యంత గొప్ప విలువలు ఉన్నాయి వాటి గురించి జీవించిన మతాలు పిచ్చివి కాదు అవన్నీ కూడా మిమ్మల్ని మోసం చేయడానికి బయట కట్టారు మీరు వాటి చూసి అలా అలా వెళ్ళిపోయారు హిందువుల గుళ్ళలో చాలా చోట్ల చాలా సెక్స్ బొమ్మలు ఉంటాయి తెలుసా మీకు మీ ఊర్లో గుడి కాకుండా ఏం చూడకపోతే నాకు తెలియదు మీ ఊళ్ళో కూడా గుడి కూడా ఉంటాయి కొన్ని చోట్ల నాకు తెలియదు నేను చూశాను అద్భుతమైనటువంటి కోణార్కి వెళ్ళు లేకపోతే ఖజురాకు వెళ్ళు అవి కాకుండా చాలా టెంపుల్స్కి వెళ్ళు నేనైతే ఇక కాళాస్తిలో కూడా చూసాను చాలా గౌరవమైనటువంటి బొమ్మలు ఉంటాయి చాలా గౌరవమైన బొమ్మలు ఉంటాయి ఎందుకు పెట్టారు ఇలాంటి బొమ్మల్ని అని మనం బాధపడతాం కానీ మీరు గుర్తుపెట్టుకోండి ఏ గుడిలో కూడా లోపల ఉండవు ఈ విషయం గమనించాలి గుడి బయట ఉంటాయి గుడి బయట ఉంటాయి గుడి లోపల ఉండవు నువ్వు గుడిలోకి వెళ్ళి చూసిన తర్వాత ఏ బూత్ బొమ్మ ఉండదు అక్కడ కానీ గుడి బయట చాలా ఉంటాయి ఏదో రహస్యం ఉంటుంది దాన్ని వాడికి భూతే ఇంట్రెస్ట్ అయితే లోపల కూడా పెట్టేవాడు కదా భూతే కావాల్సిన వాడు అక్కడ ఉండిపోవాలి లోపల రాకూడదు పెట్టాడు నాకు అలా అనిపించింది అదే కావాల్సిన వాళ్ళు లోపల రావద్దు రాకుండా ఉండాలంటే వాడికి ఏదో అట్రాక్షన్ పెట్టాలి బయట అది పెట్టాడు నువ్వు అక్కడే ఉండాలి లోపల రావద్దు ఏది అక్కర్లేదో నేను డీవియేట్ చేయడానికి చాలా సబ్జెక్ట్స్ చెప్తారు అది కురాన్లు చెప్తారు ఈ ముస్లిం మతంలో చెప్తారు క్రిస్టియానిటీలు చెప్తారు హిందూ మతంలో చెప్తారు అన్ని చోట్ల ఉంటాయి కానీ లోపలికి రావడం చాలా తక్కువ మంది చేయాలి అసలు రాసి వాళ్ళు తెలుసుకోకూడదు వీళ్ళు అనుకున్నారు అసలు రాష్ట్రం తెలుసుకోవాలంటే నువ్వు ఈ డీవియేషన్స్ పట్టించుకోకూడదు ఈ స్వర్గ నకాన్ని పురుష స్పర్శల్ని కంజల్ని పట్టించుకోకూడదు ఈ చుట్టూ తిరగడానికి దండాల పడ్డాన్ని మానేయాలి వాళ్ళు రాశారు ఆ విషయాన్ని సత్కార్యం అంటే తూర్పుకి పడవరకే మొఖాలు తిప్పడం కాదని కురాలు రాశారు తిప్పుతున్నాయి ఎంతకాలం మాకు తెలియక అటే తిప్పు కదా అది కాదు అని రాశాడు ఎక్కడ కుర్రాలు పనంట వైపు తిప్పేది అందరూ ముస్లింస్ అంతా కదా పనంట వైపు దేవుడు అంటే తూర్పు వైపు దైవం ఉంది కానీ రాశారండి సత్కార్యం అంటే నీ మొహాన్ని తూర్పుగా పడమరకో తిప్పడం కాదు సత్కార్యం అంటే ప్రాణం ఇవ్వడం సత్కారం ఏంటంటే బాటసార్లు అనాదాలు రాశారు ఈ ఇది రోజులు పెట్టేసి నువ్వు డివియేషన్కి వెళ్ళావు డివియేషన్ వాళ్ళు పెట్టారు ఎందుకంటే నువ్వు డివైట్ అవ్వాలని నువ్వు మోసం కావాలండి నువ్వు దారి తప్పాలని వాళ్ళు ప్లాన్ చేశారు ఆ రకంగా నువ్వు దారి తప్పుతున్నావు అసలు దారి కావాలంటే విషయం తెలుసుకో నీ లోపల ఉన్నటువంటి సత్యాన్వేషణని నీ నీ లోపల ఉన్న ఆదర్శాలని నీ లోపల ఏదైతే మనం తెలుసుకోవాలో అప్పటి మనం చేయొచ్చు